అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కోయంబత్తూరు కాటన్ చీరలు చూద్దామండి. మెసరైజర్ కాటన్ అండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవి మెసరైజర్ కాటన్ అండి. ఇది ఈ చీరలు అయితే చాలా బాగుంటాయండి. కుప్పడం టైప్లో ఉంటాయండి. చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. ఎందుకంటే మనకి దీనికి గెంజి పెట్టవలసిన అవసరం ఉండదండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. మనకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. చూడండి, చీర మొత్తం ఈ టైప్లో ఉంటుందండి. అంటే ఒక చీర మీకు తీసి చూపిస్తున్నానండి పేపరు. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తం. చాలా మెత్తగా ఉంటుందండి చీర అయితే. ఇవి గెంజి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి ఈ చీరలకి. ఎందుకంటే మెసరైజర్ కాటన్ అంటే మనకి గెంజి అవసరం ఉండదండి. చీరలు అయితే చాలా బాగుంటాయండి. మనకి చీర జాకెట్ ఉంటుందండి, కానీ రన్నింగ్ కాబట్టి మీరు దీంట్లోనే ఉండి ఇచ్చేసుకోవచ్చండి. కావాల్సితే తీసుకోవచ్చు. కానీ మనకి గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందండి చీరలకి. చూడండి, చీర పన్నెండు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ చీర చూద్దామండి. బ్లాక్ మెరూన్ అంచునండి. చీరలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవి ఇదైతే జరీ కాదండి, కాటన్ థ్రెడ్తో వచ్చిన జరీ అండి. అది కాటన్ థ్రెడ్ అండి. అది ఇది పళ్ళు ఇచ్చాడండి మనకి, అంటే రెడ్ పళ్ళు. మనకి అంచు రెడ్ వచ్చిందండి, పళ్ళు రెడ్ వచ్చింది, బ్లాక్ అండి ఇది చీర. బ్లాక్ బాగుందండి చీర ఇది. గంజి అవసరం లేని చీరలండి ఇవి. మామూలు వాష్ ఏనండి, డ్రై వాష్ ఏం కాదండి ఇవి. మనకి మామూలు వాష్ చేసుకోవచ్చండి. ఇస్త్రీ మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఇస్త్రీ బాగుంటుంది, ఇస్త్రీ ఉంటేనే బాగుంటుంది చీరలో. చూడండి, ఇది మనకి బ్లాక్ అంచునండి, సిమెంట్ కలర్ అండి, గ్రే కలర్ ఇచ్చాడండి. కలర్లు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది మనకి పళ్ళు అండి. ఇది మనం చీర మొత్తం చూద్దామండి. అంటే చీర ఇలా ఇప్పితే బాగుంటుందండి. ప్రతి చీర చూద్దామండి.
చూడండి, ఇది మనకి ఎంత అందంగా ఉందో చూడండి చీర. ఇది క్లాత్ కూడా అలాగే ఉందండి, చాలా మెత్తని క్లాత్ అండి. చూడండి, ఇది మనకి ఎలా కాలితే అలాగా వస్తుందండి. ఇది క్లాత్ క్లాత్ వెరైటీ క్లాత్ అండి. ఇది ఇది సేమ్ పట్టు చీరలా ఉంటుందండి. మెరుపు కూడా అలా ఉంటుందండి. అంటే మెసరైజర్ కాబట్టి మనకి మెరుపు కూడా అదే విధంగా ఉంటుందండి. ఇది కానీ ప్యూర్ కాటన్ అండి. ఇది మెసరైజర్ కాటన్ ప్యూర్ అండి. కానీ ఒక దారం మాత్రం మిక్స్ పడుతుందండి. దాని గురించి మనం గంజి పెట్టవలసిన అవసరం ఉండదండి. చూడండి, ప్యూర్ కాటన్. మనకి ఈ చీరలన్నీ కూడా మనకి పన్నెండు వందలకు పడుతున్నాయండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడికైనా మీకు ఫ్రీగానే షిప్పింగ్ అండి, అదే రేటుకి. ఇది ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ మెరూన్ బార్డర్ అండి.
లైటింగ్ ఊగుతుంది.
ఆనియన్ పింక్ అండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి మనకి. అలాగే మన చీర మొత్తంగా చూద్దామండి. ప్రతి చీర చూద్దామండి నీట్గా. చూడండి, మెరుపు కూడా అలాగే ఉందండి. చూడండి, మెరుపు లైట్గా మనకి పట్టు చీర ఎలాగైతే మెరుస్తుందో అలా ఉన్నదండి ఇది. అలాగే చంద్రకాంత్ అంచండి. మనకి గ్రీను అది నాచు కలర్ అండి. ఇది చీర నాచు కలర్ చీర, చంద్రకాంత్ ఏమో అంచండి. మీకు దీనికి మళ్ళీ వెరైటీగా మనకి చూడండి, మనకి ఈ డిజైన్ ఇచ్చాడు చూడండి, రంపం డిజైన్. మీకు ఈ డిజైన్ కూడా మంచి అందంగా ఉందండి. ఇది ఇది లేటెస్ట్ అండి. ఇది ఇప్పుడు అందరూ వాడే డిజైన్ అండి. ఇది ఎప్పుడు కూడా ఆ డిజైన్ ఉంటే చాలా అందంగా ఉంటుందండి చీర.
ఇది మనకి నాచు కలర్ అండి. ఇది మనకి వైలెట్ కలర్ కూడా దీంట్లో కలుస్తుందండి, అందుకని మీకు కలనేతగా మెరుపు బాగుందండి. ఇది ఇది రెండు రకాలుగా మనకి చీర కడితే రెండు రకాలుగా అనిపిస్తుందండి. ఒక షేడ్ వైలెట్, ఒక షేడ్ గ్రీన్, ఒక షేడ్ చంద్రకాంత, మూడు కలర్లు ఉంటాయండి ఈ చీరలు. చీర కూడా మనకి లైట్ వెయిట్ అండి. ఇది చాలా లైట్ వెయిట్ చీరలు అండి ఇవి. చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇది మనకి రాయల్ బ్లూ అంచండి. అలాగే ఆనియన్ ఆనియన్ పింక్ మీద మనకి వైలెట్ కలర్ కలనేత అన్నమాట అండి. చూడండి, మనకి ఇప్పితే మనకు అర్థమవుతుందండి ఇది కలర్. మీకు అంచులు మాత్రం ఫుల్ హైలైట్ అండి. ఇది చీర అంచులు మాత్రం చాలా బాగున్నాయండి. మీకు కంచి బార్డర్ టైప్లో వచ్చినాయండి అంచులు, అంచులన్నీ కూడా చూడండి ఎంత అందంగా ఉందండి చీర. చీరలు అయితే మనకి చీర జాకెట్ అండి, రన్నింగ్లో ఉంటుందండి బ్లౌజు. మీకు బ్లౌజ్ అయితే మీకు దీంట్లోది అంత మ్యాచ్ కాదండి, అంచు కలర్ వేసుకోండి. అంచు కలర్ అయితే చాలా బాగుంటుందండి. మీకు చీర పెద్ద చీర కింద ఉండిపోద్దండి. దీంట్లో చీర ఉండిచ్చేసుకుంటే మళ్ళీ జాకెట్ తీస్తే మళ్ళీ చిన్నది అవుతుందండి చీర. కాబట్టి మీరు అంచుల కలర్ వేసుకుని చీర పెద్ద చీర కింద ఉంటుందండి. చూడండి చూడండి రాణి పింక్ అంచు వచ్చిందండి. మనకి నాసు గ్రీన్ అండి, కలనేత పింక్ అండి. ఇది ఒకటే చీర మూడు కలర్స్ అండి. చూడండి, కుప్పడం అంచుల్లాగా మనకు కనపడుతున్నాయి. చాలా చాలా అందంగా ఉన్నాయండి అంచులు. ఈ అంచులకి మనకి హైలైట్ అండి చీరలో. మీ క్లాత్ కూడా అలాగే ఉంటుందండి. చూడండి, మంచి క్లాత్ అండి. మనకి చూడండి ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది గెంజి పెట్టవలసిన అవసరం ఉండదండి ఈ చీరలకి, ఎందుకంటే ఇది మెసరైజర్ కాటన్ అండి. ఇది మెసరైజర్ కాటన్ గెంజి అవసరం ఉండదండి. ఇది ఒక దారం సన్నగా ఒక ట్వంటీ పర్సెంటే మిక్స్ ఉంటుందండి, కానీ ఎయిటీ పర్సెంట్ అంతా కాటనేనండి ఈ చీర. చూడండి, ఇది లైట్ బిస్కెట్ మీద మనకి బ్లూ కలనేత అండి. లైట్ బిస్కెట్ మీద లైట్ బ్లూ కలనేత అనమాట. ఇది పళ్ళు వస్తుందండి మనకి. అలాగే చీర మొత్తం ఇలా ఉంటుందండి. చీర మాత్రం హైలైట్ అండి. అంచులు మనకి నెమిళ్ళు వచ్చినాయండి అంచుల్లోను, నీట్గా ఉందండి నెమిలి. చూడండి కలనేత, ఇది బ్లూ కలర్ కలనేత అండి. మనకి బిస్కెట్ అండి ఇది. చూడండి, ఇది బిస్కెట్ అండి. బిస్కెట్ దారాల మీద బ్లూ కలర్ కలనేత వేస్తే ఈ కలర్ ఇలా వస్తుంది అన్నమాట అండి. మనకు అంచు కూడా హైలైట్గా ఉందండి, మంచి మంచి ఇచ్చాడండి. దీంట్లో బ్లౌజ్ మాత్రం రన్నింగ్ ఉంటుందండి. మనకి అంచు కలర్ వేసుకుంటేనే బ్లౌజ్ బాగుంటుంది కాబట్టి విడిగా తీసుకోండి వేరేగాను బ్లౌజ్. చూడండి చీరలు, ఈ చీరలు అన్నీ కూడా మెసరైజ్డ్ కాటన్ అండి చీరలు. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. ఎప్పట్లాగానే నేను చీరలకి అంకెలు పెడతానండి. అంకెల ప్రకారం మీరు వాట్సాప్ నెంబర్కి మాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు ఉందా లేదా అనేది మీకు సమాచారం ఇస్తామండి. ఉంటే మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.